నడిచినా కూర్చున్న మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా ప్రాణా పెని క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి వాళ్ళు ఎవరు తెలుసుకున్నారో వచ్చావు తెచ్చారు ఒకవేళ వాళ్ళు సార్ మనకు కావచ్చు అంటే నేను ఒక మాట్లాడతాను చెప్పు అతను సర్పంచ్ అతను మొత్తం మీద గొడవలు చేసేవాడు కాదు చె <Sansi> ఎవరు కొట్టింది నిన్ను ఎవరు కొట్టారో తెలీ పోలీసులైనా కొట్టింది స్టేషన్ లోనైనా అక్కడ కొట్టింది కొట్టింది ప్లేస్ అక్కడ సిండియార్ బొమ్మ దగ్గర కొట్టారు నైట్ మిడ్ నైట్ చర్చి నుంచి వస్తా ఉన్నాము మా బ్రదర్ ని డ్రాప్ చేయడానికి ఆ ఏరియాలోనే ఉంటారు ఆ పక్క లైన్ లో డ్రాప్ చేసి వస్తా ఉన్నప్పుడు ఏంటా గొడవ జరుగుతుందని మా వారు దిగారు దిగి తను చూస్తా ఉన్నారు చూస్తా ఉండే ఏం జరుగుతుంది అనే లోపే తీసుకెళ్లిపోయారు కారణం ఏంటి అంటే ఎల్లో షర్ట్ వేసుకున్నాడు వేసుకోవడం తప్ప తప్ప ఎవరి ఎవరి వాళ్ళకు ఉంటాయి అందుకని చెప్పి తీసుకెళ్లిపోతారా మీరు ఏది మీ దగ్గర ప్రూఫ్ ఉందా రాళ్ళు వేసినట్టు తన చేత తను రాళ్ళు వేసి అద్దాలు పక్కన వచ్చినట్టు ప్రూఫ్ ఉందా తను వేసినట్టు ప్రూఫ్ ఉందా మీ ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేసేస్తారా రోడ్ల మీద ఎవరు కనిపిస్తా వాళ్ళని ఇది చాలా అన్యాయం మనిషిని ఇప్పటికి నేను వచ్చాను తనకి హెల్త్ బాగలేదు తనకి హై షుగర్ ఉంటది టాబ్లెట్స్ లోపలికి ఎలా చేయటం లేదు మేము వెళ్ళి చూడాలి కనీసం మనిషిని చూపించమంటే చూపించట్లేదు ఏంటి ఏం చెయ్యాలనుకుంటున్నాను న్యాయం జరిగింది నాకు ఇక్కడే ఉంటాం